కేవలం బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి అరెస్టులు చేపిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి. మనతో పాటు ప్రస్తుతం అయితే BRS state general secretary Dilip Reddy ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎందుకు అంటే గతంలో హరీష్ రావు కావచ్చు, తర్వాత కౌశిక్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు కేటీఆర్ను కూడా అరెస్ట్ చేయడానికి కుట్రలు పన్నుతున్నారని చాలా వరకు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో?
అయితే ముఖ్యంగా మనం స్పష్టంగా ఒకటి చూడొచ్చు. గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, తనకి మాజీ ఖైదీ అయినటువంటి, తన సహచర ఖైదీ అయినటువంటి నాగయ్య గారు ఆదర్శం అని చెప్పారు. మనందరం విన్నామా లేదా? నాగయ్యను చూస్తే ఆదర్శంగా తీసుకోవాలనిపిస్తుంది. ఆ నాగయ్య చరిత్ర ఏంది? కన్న కొడుకును భార్య మీద కోపంతో కర్కశంగా చంపినటువంటి వ్యక్తి నీకు ఆదర్శం అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం. అంటే ఈరోజు నాగయ్య గారి డైరెక్షన్లో పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మన జనవరి 1 రోజు నాగయ్య గారిని పిలిచి మెడల్ షాల్ వేసి సన్మానం చేస్తూ ఉన్నాడు. అంటే ఏంది, ఈ సంవత్సర పాలనలో నీ సక్సెస్ఫుల్గా నిన్ను ఆదర్శంగా తీసుకొని కేసులో పెట్టబోయే ప్రయత్నించిన, ఇక వచ్చే సంవత్సరం కూడా ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఏం మెసేజ్ ఇచ్చిండు? ఖైదీలు తీసుకొచ్చి అటువంటి ఖైదీకి ఇంకొకటి చూస్తే నాగయ్య గారికి ఏమో ఈరోజు అంత కర్కశంగా కన్న కొడుకును చంపినటువంటి చరిత్రను నాగయ్య గారికి ఈరోజు క్షమాభిక్ష పెట్టిండు. ఈరోజు హైదరాబాద్ని ఈరోజు విశ్వనగరంగా చేయడంలో కేటీఆర్ గారి పాత్ర కీలకం మనందరికీ తెలుసు. ఈరోజు కేటీఆర్ గారిని ఏమో జైలు పాలు చేయాలని చూస్తూ ఉన్నాడు. అంటే నీకు నచ్చితే నజరానా, లేకపోతే జుర్మానా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకా ఒకటి, తన కేసులకు ఎవరు భయపడేది లేదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీరందరూ ఉద్యమంలో పాల్గొని ఎన్నో వందల కేసులు వేసుకున్నటువంటి వ్యక్తి. నీలాగా బ్యాగుల కేసులు వేసుకున్నట్టు కాదు, బరాబర్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కోసం కేసులు వేసుకున్నటువంటి వ్యక్తులు. ఇంకా ఒకటి చూస్తూ ఉంటే గతంలో రాజ్ పాకాల గారు, కేటీఆర్ గారి బావమరిది గారు అయినటువంటి రాజ్ పాకాల గారి ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అయితే ఆ రోజు పోయి ఏదో డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు పెద్ద హైడ్రామా సృష్టించాడు. కాకపోతే అక్కడ దొరికింది శూన్యం. ఎటువంటి దొరకకపోవడంతో ఈరోజు మళ్ళీ ఇంకెట్ల లోపలేయాలి, ఇంకెట్ల లోపలేయాలని చెప్పేసి ఈరోజు మనకు ఫార్ములా రేస్ రావడం, ఫార్ములా ఈ ఎలక్ట్రిక్ ఇది రావడం అనేది మన గౌరవ కారణం. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, సారీ గురువు అంటే మళ్ళీ ఫీల్ అవుతాడేమో, సహచరణ అనాలేమో మన చంద్రబాబు నాయుడు గారిని. ఆ సహచరణ చంద్రబాబు నాయుడు గారు 2003లో ప్రయత్నిస్తే తనకు రాలేదు. ఆ 2003లో రాకున్నా సరే ఈరోజు మన కేసీఆర్ గారు ప్రభుత్వంలో కేటీఆర్ గారు చాలా పకడ్బందీగా అందరితో సంప్రదింపులు జరిపి అందరిని ఒప్పించి మెప్పించి ఆ ఫార్ములా ఈ రేసును హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత ఇది. ఎందుకంటే వరల్డ్ అనేది ఎలక్ట్రిక్ సైడ్ మూవ్ అవుతుంది, మనం ఒక హబ్గా చేయాలని చెప్పి కేటీఆర్ గారు చూసిర్రు.
అంటే ఫార్ములా ఈ
కాకపోతే ఈరోజు ఆ హబ్గా, ఎలక్ట్రిక్ హబ్గా కేటీఆర్ గారు ఈ తెలంగాణ మార్చాలని చూస్తే ఈరోజు ఒక గబ్బుగా మార్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నాడు.
అంటే ఫార్ములా ఈ రేస్ సంబంధించి దాన్ని అడ్డం పెట్టుకుని 55 కోట్లు స్కామ్ చేసిరని కూడా ప్రభుత్వం ఆరోపిస్తుంది.
55 కోట్ల 5 కోట్ల అనేది ఈరోజు మన విచారణ జరిగిన తర్వాత తెలుస్తుంది. ఈరోజు కేటీఆర్ గారు చేసింది ఏంటంటే డిపార్ట్మెంటల్ అడ్జస్ట్. ఆ రోజు ఒక్క పైసా కూడా వితౌట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ పోలేదు. ఈరోజు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయో అని చెప్పేసి ఈరోజు ఏసీబీ విచారణ చేస్తూ ఉన్నది. ఈరోజు మధ్యాహ్నం మనం చూస్తే మధ్యాహ్నం లోపు మళ్ళీ ఏసీబీ నోటీస్ వస్తుంది, దాని తర్వాత మనం స్పందించవచ్చు. ఈరోజు ఎంత కుట్రపూరితం కంటే కేటీఆర్ గారు విచారణకి సహకరించారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి భారతీయ పౌరుడిగా ఈరోజు ఏసీబీ విచారణకు హాజరవడానికి కేటీఆర్ గారు వెళ్తే కేటీఆర్ గారి లాయర్లను నువ్వు ఎందుకు అనుమతించట్లేవు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకు లాయర్లు అంటే మన పార్టీ కార్యకర్తలా కాదు కదా. ఈరోజు లాయర్లు అంటే నీకు వాదిస్తారు, నాకు వాదిస్తారు, ఎవరికైనా న్యూట్రల్గా ఉండే వ్యక్తులు. వారి సమక్షంలో జరిగితే ఏమైందంటే నిజానిజాలు బయటకు వస్తాయి. తన సొంత కవిత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పింది రాయడానికి వీలు కాదని చెప్పేసి ఈరోజు ఏసీబీ వాళ్ళు ఈరోజు లాయర్లను అనుమతించట్లేరు. ఎందుకు అనుమతించట్లేదని ప్రశ్నిస్తూ ఉన్నాం.
కేంద్రం
గతంలో మనం చూస్తే ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారి కేసులో ఏం చేశారు? పట్నం నరేందర్ రెడ్డి గారి విషయంలో చాలా క్లియర్గా పట్నం నరేందర్ రెడ్డి గారి విషయంలో తను అనని విషయాలను, తను చెప్పని విషయాలను కూడా తను చెప్పినట్టుగా ఈరోజు పోలీసులు సొంత కవిత్వం రాసుకొచ్చి ప్రయత్నం చేసిర్రు. ఈరోజు కేటీఆర్ గారిని కూడా అదే విధంగా చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ కేటీఆర్ గారు చాలా జాగరూకతతో చాలా చాకచక్యంగా ఈరోజు లాయర్లను వెంట పెట్టుకుని పోయిండు. లాయర్లను అనుమతిస్తేనే నేను వెళ్తా అని చెప్పి అని అన్నాడు. కాబట్టి ఈరోజు తెలంగాణ సమాజం గమనిస్తూ ఉన్నది. ఈరోజు రేవంత్ కుట్రలను ఈరోజు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఛేదిస్తుంది. ఈరోజు తెలంగాణ సమాజం నిన్ను తరిమి తరిమి పొరుమేర దాటేదాకా కొడతారని చెప్పేసి చేస్తా ఉన్నాను.
అంటే లాయర్లను తీసుకురావడం వల్ల ఏసీబీ అధికారులకు వచ్చిన నష్టం ఏముంటుంది అక్కడ?
అదే కదా మేము ప్రశ్నిస్తూ ఉంది. లాయర్లను తీసుకొచ్చి లాయర్ల సమక్షంలో విచారణ చేస్తే ఏంటంటే వాళ్ళు ఏమైతే విచారణలో జరిగిందో కేటీఆర్ గారు ఏం చెప్తే అది రాస్తారు, వాళ్ళు ఏం అడిగితే అది రాస్తారు. అది కాదు, మాకు రేవంత్ రెడ్డి గారు చెప్పింది మేము అడుగుతాం, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నీతో ఒప్పిస్తాం, నువ్వు చెప్పకున్నా సరే అనే ఒక పందాలు ఈరోజు ఏసీబీ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఏంటంటే ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో, చాలా నిజాయితీగా ఏ గవర్నమెంట్తో సంబంధం లేకుండా పనిచేయాల్సినటువంటి బాడీ కూడా ఈరోజు ఇంత దౌర్భాగ్యంగా రేవంత్ రెడ్డి గారి కన్సర్న్లో మేమన్నా పనిచేస్తుందా అని చెప్పేసి మాకు అనుమానం కలుగుతూ ఉన్నది.
అంటే అక్కడ కేంద్రంలో చూసుకుంటే రాహుల్ గాంధీ అంబేద్కర్ ఫోటో ఒక సైడు, మరో సైడ్ చూసుకుంటే రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంటాడు.
చేతిలో రాజ్యాంగం
మరి తెలంగాణలో చూసుకుంటే ఇట్లా రాజ్యాంగ విరుద్ధ పనులు నడుస్తున్నాయని మీరు చెప్తున్నారు. ఏం జరుగుతుంది అసలు?
అంటే మరి ఈరోజు ఇంతవరకు అయితే రాహుల్ గాంధీ గారు ఒక్కసారి కూడా మనోనికి అపాయింట్మెంట్ ఇస్తలేడు. అంటే మనకు తెలుస్తున్న సోర్స్ ప్రకారం కూడా ఏంటంటే రాహుల్ గాంధీ ఏమనుకుంటున్నట్టు, అరే ఈ దరిద్రుని అనవసరంగా నెత్తి మీద పెట్టినాం కదా రాబాయ్ అని తట్టు ఉన్నాడు. ఒకరోజు కూడా మీరు చూడండి, ఏ రోజు బర్త్డే అయితే కూడా మనలో ఒక్క పోస్ట్ కూడా పెట్టి విషెస్ చెప్పరు. కానీ పక్క పార్టీ వాళ్ళు చెప్తారు మనోనికి, బీజేపీ పార్టీ వాళ్ళు. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళ ప్రియారిటీ. కానీ ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా చాలా ఆలోచించాల్సిన విషయం ఉన్నది. ఈరోజు తెలంగాణ సోనియా గాంధీ గారైనా సరే, రాహుల్ గాంధీ గారైనా సరే, ఈరోజు మీరు ఆ రోజు తెలంగాణ ఇచ్చడంలో కూడా మనోడు ఏ పాత్ర ఏ రోజు కూడా రైఫిల్ పట్టుకోవడం తప్ప ఏ ఒక్క చిన్న పోరాటం చేసింది కూడా తెలంగాణ గురించి లేదు. అటువంటి వాడిని చెప్పి తెలంగాణ అస్తిత్వం సంబంధం లేనుండి, తెలంగాణ కష్టం తెలియని నుండి, సుఖం తెలియని నుండి తీసుకొచ్చి ఈరోజు చేస్తే అన్నీ ఏం చేస్తాడు? అన్నీ ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటాడు. ఈరోజు అనవసరమైనటువంటి సంబంధం లేని హైడ్రా తీసుకొస్తాడు, లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తూ అంటాడు, అది తీసుకొచ్చి ఏదో చేస్తా అంటాడు. 1946లో సోనియా గాంధీ పుట్టిందని అదే రోజు జీవో తెస్తా అంటాడు, డిసెంబర్ 9 రోజు పుట్టిందంటే అదే రోజు చేస్తా అంటాడు. అంటే ఈరోజు నువ్వు ప్రజల కోసం పనిచేస్తున్నావా లేకపోతే ఢిల్లీకి బానిసగా పనిచేస్తున్నావా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం.
అంటే తెలంగాణలో ఏసీబీ కేసు పెడితే మా ప్రమేయం ఉంటే ఒకవేళ ఈడీ ఎందుకు కేసు పెట్టాల్సి వస్తుంది? నిజంగానే తప్పు చేసి ఉంటాడు కదా కేటీఆర్, అందుకే ఈడీ కూడా చర్యలు తీసుకుంటుంది కానీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఈ ఈడీ ఏ విధంగా ఉంటుందో మనందరం క్లియర్గా చూస్తూ ఉన్నాం. వాళ్ళ పార్టీలో జాయిన్ అయితే అన్నీ మాఫ్, వాషింగ్ పౌడర్ నిర్మా రకంగా మనం చూస్తున్నాం. ఈరోజు మన మహారాష్ట్రలో తీసుకుపోయి ఈరోజు అజిత్ పవార్ కథ ఏంది? బీజేపీలో పోకముందు మంచిగానే ఉన్నాడు కదా, బీజేపీలో పోకముందు లంగా అయ్యిండు కదా, బీజేపీలో పోగానే మంచోడు తయారైండు కదా. ఈరోజు మనం చూస్తే ఒక రాష్ట్రం అని కాదు, ఏ రాష్ట్రమైనా సరే పక్క రాష్ట్రంలో సుజనా చౌదరి కేసు ఏంది? ఈరోజు దేశవ్యాప్తంగా మన ఈడీని ఏ విధంగా వాడుకుంటుంది బీజేపీ పార్టీ అని మన అందరికీ తెలుసు. ఆ బీజేపీ పార్టీకి లోపాయికార ఒప్పందం చేసుకొని బీజేపీ పార్టీకి ఒక కోవర్ట్గా పనిచేస్తుంది రేవంత్ రెడ్డి, మనందరికీ తెలిసిన విషయము. ఈరోజు ఒక మాట కూడా కాంగ్రెస్ మీద బీజేపీ మాట్లాడదు, బీజేపీ మీద కాంగ్రెస్ మాట్లాడరు.
ఇంకో పాయింట్ ఏంటంటే
ఇద్దరు కలిసి జాతీయ పార్టీలు తెలంగాణలో ఈ ప్రాంతీయ పార్టీని, తెలంగాణ అస్తిత్వం ఉన్న పార్టీని బొందబెడితే మనం అనుకున్న నడిసే అని చెప్పేసి ఆటల కోసం చూస్తూ ఉన్నారు. ఇక్కడ
ఇక్కడ కేవలం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతల్ని టార్గెట్ చేస్తున్నది తప్ప బీజేపీ నాయకులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా కేసు పెట్టిన దాఖలాలు లేవు, అదేవిధంగా చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా లేవు. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
వాళ్ళంతా ఒకటే పార్టీ, వాళ్ళ ఒకే పార్టీలో పెట్టుకుంటారా? కండవాలు మేరైనా సరే పార్టీలు ఒకటే. వాళ్ళు కండవాలుగా విడిపోయారు తప్ప లోపల లోపల మాత్రం అండవాళ్ళకి కలిసే ఉన్నారు వాళ్ళు. దాంట్లో ఏం పెద్ద ఏం తెలంగాణ సమాజం కూడా గమనిస్తూ ఉంది.
ఓకే, మొత్తానికి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ కేసుల అంశం మీద?
కేసులు ఎన్ని పెట్టుకున్నా కేసులకు జడ్చేటోడు లేడు, బెడ్చేటోడు లేడు. ఈరోజు కేసులు అనేటివి ఎవరికి కొత్త కాదు. ఫస్ట్ ఈరోజు ఉద్యమ చరిత్ర నుంచి వచ్చిన కేసులు వేసుకొని ఈరోజు తెలంగాణ సమాజం కోసం ఈరోజు ఎందాకైనా సరే వాళ్ళ చివరి శ్వాస వరకు పోరాడేటటువంటి నాయకులు ఈరోజు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ సుస్పష్టం మనకు. ఈరోజు తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ మాది. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం కేసులే కాదు, జైళ్ళే కాదు, నువ్వు యావజ్జీవ శిక్ష చేసినా సరే అనుభవించడానికి మేము సిద్ధం ఉన్నాం. కానీ నీ అవినీతిని మాత్రం, నీపై పోరాటాన్ని మాత్రం ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కానీ, ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ నేత కానీ ఈరోజు సహించరు. ఖచ్చితంగా చివరి శ్వాస వరకు నీపై పోరాటం మాత్రం ఆపమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం.